సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. చాలామంది రైతులకు చాలా రోజుల తర్వాత మార్కెట్ అప్డేట్ అయితే ఈరోజు నేను ఇస్తూ ఉన్నాను అనమాట. సో ఇన్ని రోజులు హాలిడేస్ ఉన్నవి మార్కెట్లో. ఇప్పుడు మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది అనేది తెలుసుకోవడం కోసము ప్రతి ఒక్క రైతులు ఒక 10 నిమిషాల పాటు ఈ వీడియోని వినండి. ఆ తర్వాత మీ ఆలోచన ఏంటిది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. ఇది ఎంతవరకు వాస్తవము అనేది కూడా ఎవరికీ తెలియని విషయం. సోషల్ మీడియాలో అంటే న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అనేది వచ్చింది కదా, చైనా నుండి కంటైనర్లు రిటర్న్ 5 కంటైనర్లు పంపించారు అని చెప్పి అది హల్చల్ అవుతూ ఉన్నది కదా. ఇది రైతులకు ఎంతో బాధాకరమైన విషయం. అంటే మిరప పంట సాగు చేయాలా వద్దా? అయితే మాకు తెలిసింది మిరప పంట ఒకటే. మరి మిరపకు రేటు ఉంటుందా, గిట్టుబాటు ధర ఉంటుందా లేదా అనేది కూడా చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. ఫోన్స్ మీద ఫోన్స్ కాల్స్ బాగా చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఎవరికీ తెలియదండి. ఆర్టికల్ని కూడా మనం నమ్మి చెప్పలేము. ఒకవేళ ఆ కంటైనర్లు అక్కడే గనక మన షాంపిల్ ఏదైతే సేకరించారో చైనాకు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ఉన్నటువంటి మిర్చిని వాళ్ళు షాంపిల్గా తీసుకున్నారు. అంటే నాలుగు మూల మూల మూలల నుంచి తీసుకోవడం జరిగింది షాంపిల్. ఆ షాంపిల్ని దాదాపుగా 80% ట్యాక్స్ అయితే కట్టడం జరుగుతుంది. మన ఆయిల్ శాతం ఎంత ఉంది, మన మిర్చిలో క్వాలిటీ ఎంత ఉంది అనేది పర్సంటేజ్ అయితే చూసుకున్నట్లయితే చైనాలో ఒకవేళ మన క్వాలిటీ బాగా లేకపోతే అక్కడికక్కడే ఆ కంటైనర్లను తగలబెట్టడం సంథింగ్ ఏదో ఒకటి, అంటే ఆ మిర్చిని తగలబెట్టడం, కంటైనర్ కాదు, ఆ మిర్చిని తగలబెట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. చాలా నష్టం వస్తుంది, అది ఎవరు భరించలేంది కాబట్టి ఇలా అయితే చేయరు. అది నాకు తెలిసినటువంటి విషయము. నేను కొంతమందిని అడిగి కూడా తెలుసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు కూడా కొంతమందిని అడిగి తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నేను మొదటగా ఇంకా ఏం చెప్తున్నానంటే, చాలామంది రైతులకు ఒకటే డౌట్ ఉందండి, 20% మాత్రమే విస్తీర్ణం కొరకు మిరప విత్తనాలు అయితే తీసుకోవడం జరిగింది.
Video video.
ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. మనకు 20,000 22,000 ఉన్నప్పుడు ఎంత దిగుబడి వచ్చింది? 15 క్వింటాలు, అంటే గట్టిగా పండిస్తే 20 క్వింటాల దిగుబడి అయితే వచ్చింది. ఈ సంవత్సరము 2024-25లో చాలామంది రైతులకు సో దిగుబడి వచ్చేసరికి 30 క్వింటాల దిగుబడి వచ్చింది. కానీ రేటు మాత్రము 14,000 14,500 ఇలా కొనసాగింది. అంటే ఇంచుమించుగా మనం అక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దిగుబడి పెరిగింది, రేటు తగ్గింది, యావరేజ్గా కంపారిజన్ అయింది. సో లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే 20,000 22,000 ఉంది, 18-19 వేలు కొనుగోలు అయినవి. కాకపోతే మనకు దిగుబడి అనేది తగ్గింది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అది మీ ఇష్టము, మిరప సాగు అనేది చెయ్యాలా వద్దా అనేది ఒక మీ యొక్క డిపెండ్ మీద ఉంటుంది.
టాటా.
కాకపోతే చేసుకోవడము అంటే ఎకరాలు ఎకరాలు కాకుండా ఒకవేళ మంచి డిమాండ్ ఉంది, క్రేజ్ ఉంది, రేట్ బాగా ఉందనుకో, అప్పుడు 18,000 19,000 ఉన్నప్పుడు అంతా కూడా మనము ఇట్లా దులుపుకోలేము కాబట్టి పెట్టుకోండి సుమారుగా అంచనాగా ఎంతో కొంత. పత్తి ఇప్పుడు దాకా చాలామంది రైతులు వేసుకున్నారు ఎక్కువ అయితే. సో మ్యాక్సిమం ఏసీ మిర్చి ధర ఈరోజు తేదీ జూన్ 11, 2025 అండి. 2025 ఖమ్మంలో ఏసీ మిర్చి 14,150 రూపాయలు జెండా చేయగా 13,500 నుంచి 14,000 రూపాయల వరకు బెస్ట్ క్వాలిటీని కొనుగోలు చేయడం జరుగుతుంది. గుంటూరు మార్కెట్లో కూడా 14,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఏసీ అండి, ఇది ఏసీ. సో కొత్త మిర్చికి ఎలా ఉంటుంది అని కూడా అడుగుతూ ఉన్నారు. సో మ్యాక్సిమం 14-15 వేలు అయితే యావరేజ్గా ఉండొచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో వ్యాపారస్తులను అడిగినా కూడా ఇదే మాట అయితే మ్యాక్సిమం ఉంటుందండి అని చెప్పి చెప్తా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి. సో మార్కెట్ అనేది ఊహించనిది, ఎక్స్పోర్ట్ అనేది ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఎక్స్పోర్ట్ ఉంటుంది. ఎక్స్పోర్ట్ లేకపోతే మన ఇండియాలోనే మనం ఇంత సరుకు తీసుకోలేం కాబట్టి అది మాత్రం గుర్తుపెట్టుకోండి దయచేసి. సో చాలామంది కాటన్ 8,010 రూపాయలు మద్దతు ధర ఇచ్చారు కాబట్టి కాటన్కి వేస్తూ ఉన్నారు. సో అది తీసేసిన తర్వాత మేజ్ మొక్కజొన్న లాంటిది వేసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. సో అది కొంతవరకు బాగానే ఉంటుందండి. సో మరీ అది అధికంగా వేసుకున్న కాటన్ ప్రైస్ కూడా ఎలా ఉంటుంది అనేది మనం కూడా ఊహించని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటిదాకా నేను తెలుసుకున్నవి, అలాగే చాలామంది రైతులు ఎగబడి కూడా ఈ మిరప విత్తనం లాంటిది ఇట్లాంటిది ఏమీ ఎక్కువగా తీసుకోవడం లేదు. ఎందుకంటే 20% 30% మాత్రమే తీసుకున్నారు. ఇంకా చాలామంది రైతులు 20 తర్వాత, జూన్ 20 తర్వాత తీసుకుందాము, ఇంకా చేద్దాము, ఇంకా టైం ఉంది కదా అనే ఆలోచనలో మాత్రము ఉన్నారండి. ఇది ఎంతవరకు వాస్తవము అంటే ఈ చైనా నుండి కంటైనర్ రిటర్న్ రావడం అనేది ఇది నిజమా కాదా అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఒక ఎక్స్పోర్టర్ తోటి, సో ఎక్స్పోర్టర్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళతోటి నేను ఒక వీడియో తీసి మీకైతే ఫుల్ ఎక్స్క్లూజివ్గా అంటే రిపోర్ట్ అనేది మనము ఎంతవరకు విస్తీర్ణం పెరుగుతుంది, తగ్గుతుంది, ఈ కంటైనర్ రావడం నిజమేనా, ఒకవేళ అక్కడే ఉంటే గనక కంటైనర్ మన షాపింగ్ని సేకరించారా చైనా వాళ్ళు అనేది కూడా తెలుసుకుందాము. చైనాలో కూడా పండిస్తారండి. ఈ చైనాలో మనంతా క్వాలిటీ ఉండదు. సో ఈ పెస్టిసైడ్ కూడా మనం అధికంగా వాడడం వలన ఆయిల్ క్వాంటిటీ తగ్గిపోయి మనము గత కొన్ని సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే మిరప అనేది ఎంత క్వాలిటీగా ఉండేది. సో బాగా థిక్ రెడ్ అయి ఉండి ముడతలు లేకుండా ఇట్లా మనం చేతిలో పిండితేనే ఆయిల్ వచ్చే విధంగా ఉండేది. ఇప్పుడు మిషనరీలో పెట్టినా కూడా ఆయిల్ క్వాంటిటీ అనేది తగ్గిపోవడం జరిగింది. ఎవరైనా దేనికైనా పనికొస్తేనే కదా ఒక వస్తువుని తీసుకుంటారు. సో పనికిరాని వస్తువుని ఎవరు కూడా తీసుకోరు. కాబట్టి ఈ ఒక ఆలోచనతోటి పెస్టిసైడ్ ఎలా వాడాలి, ఏ సమయంలో ఎంత మోతాదులో ఏమేమి వాడాలి, అవే పెస్టిసైడ్స్ ఉంటవి, వాటినే కెమికల్స్ మార్చి మార్చి బాటిల్స్ మార్చి మార్చి కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఇంకేమైనా డౌట్ ఉంటే ఈ మార్కెట్ రిపోర్ట్ గురించి నేను ప్రతిదీ ఒక వీడియోలో తెలియజేస్తాను ఎంతవరకు వాస్తవం అనేది. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. మీకు ఏదైనా వీడియోలు ఇంకేమైనా సలహాలు కావాలంటే ఏ పంట మీద ఏ క్రాప్ మీద అయినా కూడా నేను వీడియో తీసి పెడతానండి. సో ఇవాళ నేనైతే పత్తి గింజలు అయితే పెట్టేయడం జరుగుతుంది.
సో దుక్కి అయితే దున్నిచ్చి ఇవాళ వర్షం పడ్డది మాకైతే నైట్ అయితే పెట్టిస్తా ఉన్నాను, కొంత పెట్టుకున్నాను, కొంతవరకు పెడతా ఉన్నాను. సో మిరప సాగు చేస్తున్నారన్న అని అడిగారు. సో వేస్తున్నానండి. మిరప అనేది నాకు తెలిసిన వృత్తి కాబట్టి ఒక సంవత్సరం వస్తుంది, ఒక సంవత్సరం పోతుంది. అలాంటప్పుడు మనము దాన్ని ఇచ్చిపెట్టే పరిస్థితి అయితే లేదు కాబట్టి. సో బాయ్ అండి.